Breaking news చూస్తున్నా. ములుగు జిల్లా మేడారం అడవుల్లో ఘోర విపత్తిది. 200 హెక్టార్లలో 50,000కు పైగా అరుదైన జాతి వృక్షాలన్నీ నేలమట్టమైపోయాయంటే మామూలు విషయం కాదు. అందరినీ ఉడిక్కి పడేలా చేసింది ఈ సుడిగాలి బీభత్సం. అసలు కారణం ఏంటి? ఏటూరు నాగారం అడవుల్లో ఏం జరుగుతోంది? అటవీ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో అసలు ఫారెస్ట్ ఏరియాలో ఇంత పెద్ద ఎత్తున చెట్లు కూలిపోవడంపై విచారణ మొదలుపెట్టారు. మేడారం తాడువాయి ఫారెస్ట్ లో భారీ వృక్షాలు ఏ స్థాయిలో నేలమట్టమైపోయాయో మనం TV9 screen పైన చూడొచ్చు. పెద్ద పెద్ద వృక్షాలు, కొన్ని ఏళ్ల నుంచి నిటారుగా నిలబడ్డ వృక్షాలు, ఎంతటి గాలివాన బీభత్సానికి కూడా చెక్కు చెదరని వృక్షాలు, అరుదైన 50,000 చెట్లు ఎలా నేలమట్టమైపోయాయో మనకు కనిపిస్తోంది.
స్కూటీ కష్టం అంటే అర్థం చేసుకో. స్కూటీ కూడా పోలింగ్ లేదట. ఓయమ్మ.
ఇంకా పబ్లిక్ రాలి మరి.
మేడారం అడవుల్లో పెద్ద ఎత్తున గాలి దుమారం, సుడిగాలుల బీభత్సంతో మహావృక్షాలు సైతం చివురుటాకిల్లా రాలిపోయాయి. భారీ వృక్షాలు నేల కొరగడాన్ని బట్టి కనీసం గంటకు 120 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులే దీనికి కారణమై ఉండొచ్చు అని నిపుణులు అంచనా వేస్తున్నారు. రాకాసి సుడిగాలి బీభత్సం ఏ స్థాయిలో ఉందో ఈ దృశ్యాలు స్పష్టం చేస్తున్నాయి. అడవుల్లో మారుమూల ప్రాంతాల్లోనే కాదు, ఆ ప్రధాన రహదారి పైన కూడా పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూడా నేల రాలిపోయిన పరిస్థితి, రాకపోకలకు కూడా అంతరం ఏర్పడింది.
కాదు, ఈ కావర గీత ఉన్నది కదా.
రోడ్డు మీదనే ఆ స్థాయిలో ఉంటే ఇక అడవి లోపల 50,000 వృక్షాలు, అరుదైన జాతికి చెందిన వృక్షాలన్నీ కూడా ఏ స్థాయిలో నేలమట్టమైపోయాయో మనకు కనిపిస్తోంది. డ్రోన్ కెమెరా వాడి అక్కడున్న నష్టాన్ని అంచనా వేస్తామని చెప్తున్నారు మంత్రి సీతక్క. మనం ఒకసారి TV9 screen పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూడొచ్చు. ములుగు, ఆ ములుగు రోడ్డు చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. అటుపక్క ఇటుపక్క మొత్తం అడవే ఉంటుంది. ఏటూరు నాగారం వైపు వెళ్లే ప్రాంతం అంతా కూడా ఆ రోడ్డు ఎలా మారిపోయిందో ఈ దృశ్యాలు మనం చూడొచ్చు. రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడింది. పెద్ద పెద్ద వృక్షాలు రోడ్డు మీద విరిగి పడిపోవడంతో ఏ క్షణం ఏ కారు పైన పడుతుందో, ఏ వాహనం మీద పడుతుందో అని వెళ్లే వాళ్ళంతా కూడా బిక్కు బిక్కుమంటూ అక్కడి నుంచి ప్రయాణాలు సాగించారు. ప్రస్తుతం జేసీబీల సహాయంతో ఆ చెట్లన్నీ కూడా క్లియర్ చేసి ఆ వేని క్లియర్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది.
కాదు, ఈ కావర గీత ఉన్నది కదా.
ఆ తోవ ఉన్నది కరెక్ట్ అన్న. ఇప్పుడు ఆ తోవకు 5 కిలోమీటర్లు ఇక్కడ నుంచి.
ఈ సుడిగాలి బీభత్సానికి 200 హెక్టార్లలో 3 కిలోమీటర్ల మేర లైన్లలో దాదాపు 50,000 చెట్లు పడిపోయాయి. ఈ చెట్లు అసలు ఎలా పడిపోయాయి అన్న ప్రశ్నకు అటవీ శాఖ అధికారులు కూడా సమాధానాలు వెతుక్కునే పనిలో పడ్డారు. ఈ ఘటనపై డిఎఫ్ఓ రాహుల్ జావేద్ నేతృత్వంలో ఈ విషయంపై వాతావరణ శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్లను రీసెర్చ్ చేయవలసిందిగా కోరారు.
ఇట్లాంటి ఫినామినాన్, ఇట్లాంటి పరిణామం మన ప్రాంతాలలో ఎప్పుడూ జరగలేదు. అయితే ఇది బహుశా ఇది స్క్వాల్స్ అయి ఉంటాయి. వాతావరణ శాస్త్రజ్ఞులు ధృవీకరించాలి. ఇది సాధారణంగా బెంగాల్లో, తర్వాత ఈశాన్య రాష్ట్రాలలో, ఒరిస్సాలో అప్పుడప్పుడు చూస్తుంటాము. ఇది వర్షం పడుతున్నప్పుడు థండర్ స్టార్మ్, మనకి ఇప్పుడు ఏదైతే అల్పపీడనం వల్ల విపరీతమైన వర్షం పడిందో, ఈ వర్షాలతో పాటు ఇట్లాంటి స్క్వాల్స్ వస్తాయని శాస్త్రం చెప్తుంది. గాలి గంటకు 15 కిలోమీటర్లు ఉండొచ్చు, 40 ఉండొచ్చు, 90, 100 కూడా దాటొచ్చు అంటారు. కాకపోతే ఒక్కోసారి ఇది ఒక నిమిషం ఉంటుంది, 10 నిమిషాలు కూడా ఉండొచ్చు. మరి అక్కడ తాడ్వాయి అడవులలో ఎంత వేగంగా వచ్చింది, ఎంత సమయం వచ్చింది అనే పరిస్థితి బట్టి మనకు అక్కడ ఆ చెట్లు పడిపోయిన దృశ్యాలు మనము అంచనా వేయాలి.
ఇలాంటి విధ్వంసం మునుపెన్నడూ చూడలేదు అని చెప్తున్నారు తాడ్వాయి ములుగు జిల్లాల వాసులు. ఫస్ట్ టైం ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేశాము ములుగు జిల్లాలో అని చెప్తున్నారు. మరోవైపు మంత్రి సీతక్క కూడా ఈ ఘటనపై ఆరా తీశారు. చెట్లు నేల కొరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సీతక్క ఈ స్థాయిలో అటవీ విధ్వంసం జరగడం పట్ల ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఆమె ప్రమాదానికి గల కారణాలు అన్వేషించాలని ఘటనపై విచారణకు ఆదేశించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సాయం చేయాలని కోరారు మంత్రి సీతక్క.
డ్రోన్ కెమెరాస్ ద్వారా వచ్చే విజువల్ చూస్తే not only ఒక మేడారం రోడ్డు లేదా ఈ హైవే మీద, కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తూ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి, అది నేషనల్ మన wild life area, wild life sanctuary అది. సో దాన్ని రకరకాల మంచి వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది. వందల ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి, మళ్ళీ వాటికి నిధులను శాంక్షన్ చేయాలి. అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం.
టోర్నడోలు, సుడిగాలి బీభత్సం ఇలాంటివి ఎక్కువగా ఫారిన్ కంట్రీస్ లో తరచూ వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ తెలంగాణలో ఈ స్థాయిలో టోర్నడోలు, ఈ స్థాయి రాకాసి సుడిగాలి బీభత్సం మాత్రం ఇదివరకు ఎప్పుడూ కూడా చూడలేదు అని చెప్తున్నారు. ఒకసారి మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూడొచ్చు. ఇవన్నీ కూడా డ్రోన్ విజువల్స్. పెద్ద పెద్ద వృక్షాలు ఏ స్థాయిలో నేలమట్టమైపోయాయో కనిపిస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, 50,000 మహావృక్షాలు ఎలా నేల కొరిగిపోయాయో కనిపిస్తోంది. ఇలాంటిది ఇంతకు ముందెప్పుడు కూడా జరగలేదు అని చెప్తున్నారు. అసలు ఇలా జరగడానికి కారణం ఏంటో రీసెర్చ్ చేయాలని కూడా మంత్రి సీతక్క అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తోంది. తాడువాయి, ములుగు జిల్లాల్లో ఉన్న అడవుల్లో ప్రస్తుత పరిస్థితి మనం చూస్తున్నాము. డ్రోన్ కెమెరా విజువల్స్ ఇవి. మొత్తం ఎక్కడ అసలు చెట్టు అనేది లేకుండా ఏ స్థాయిలో నేలమట్టమైపోయిందో మనకు కనిపిస్తోంది. ఈ రాకాసి సుడిగాలి చేసిన బీభత్సానికి తర్వాత దృశ్యాలు ఇవి.
పూరి కూడా పోలింగ్
తాడ్వాయి, ములుగు జిల్లాల్లో ఉన్న అడవుల్లో ప్రస్తుత పరిస్థితి ఏంటో మనకు కనిపిస్తోంది. ఫస్ట్ బాక్స్ లో కనిపిస్తున్నవి drone visuals and second box లో కనిపిస్తున్నవి రెగ్యులర్ కెమెరా విజువల్స్. పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూడా ఎలా రోడ్డుపై పడిపోయాయో కనిపిస్తోంది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మొత్తం పెద్ద పెద్ద వృక్షాలు అవి కనీసం ఎంత పెద్ద గాలివానొచ్చినా కూడా చెక్కు చెదరకుండా ఈ నేళ్లు నిలబడ్డ వృక్షాలు ఒక్కసారిగా ఈ సుడిగాలి బీభత్సానికి ఎలా నేల కొరిగిపోయాయో కనిపిస్తోంది. ఒకటి రెండు చెట్లు పడిపోవడం కామనే కావచ్చు, కానీ ఇలా 50,000 చెట్లు పడిపోయాయంటే ఖచ్చితంగా ఇది రీసెర్చ్ చేయాల్సిన అంశం. ఎప్పుడైనా అడవిలో ఒకటి అరా చెట్లు పడిపోవడం కామన్ కావచ్చు, కానీ ఇలా వేలాది చెట్లు పడిపోవడం చూస్తుంటే ఇది టోర్నడో ఎఫెక్టేనా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు పడిపోయిన చెట్లలో నల్లమద్ది, తెల్లమద్ది, ఎగిస, జువ్వి, నారెప, మారేడు, నేరేడు, ఇప్ప వంటి జాతులు ఉన్నాయి. ఇక వాతావరణంలో మార్పులు వేగంగా జరుగుతున్నాయంటున్నారు పర్యావరణవేత్త ప్రొఫెసర్ నరసింహారెడ్డి. ప్రజలు ప్రకృతిలో జరుగుతున్న మార్పులను గమనిస్తూ అడవులను సంరక్షించుకోవాలని సూచిస్తున్నారు.
నుంచి మనం నేర్చుకునేది ఒకటి, వాతావరణ మార్పులు వేగంగా మారుతున్నాయి. ఎట్లాంటి పరిణామాలు వస్తున్నాయి అనేది అంచనా వేయలేని స్థితిలో మనం ఉన్నాము. వాతావరణ శాస్త్రము కొన్ని చెప్తున్నా కూడా వాళ్ళ అంచనా కూడా తెలియని పరిస్థితి. రెండోది, మనము అన్నిటినీ గమనించి ముందస్తుగా హెచ్చరించేంత వ్యవస్థ మన దగ్గర లేదు అనేది కూడా రెండోది. మూడోది, మనము ఈ అడవులు అనుకుంటున్న ప్రాంతాల్లో అడవులు పూర్తిగా ఇదివరకు మనం ఊహించినంత వైవిధ్యంతో చాలా వయసు ఎక్కువ ఉన్న చెట్లు ఉండే అవకాశము లేదు అనేది గమనించవచ్చు. నాలుగోది, ప్లాంటేషన్ ప్రాంతాలు మనం చెట్లు పెట్టినామని భావించి సంతోషిస్తుంటాం. చెట్లు పెట్టాలి, మంచిదే, కానీ అడవులను నాశనం చేసుకోవద్దు. చెట్లు పెడితే ఆ చెట్లు కూడా ఈ వాతావరణ మార్పులకు తట్టుకునే శక్తి ఉండే అవకాశము తక్కువ అనేది కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
అడవి ఎంత విలువైన వనరో ప్రతి ఒక్కరికి తెలుసు. అందులోనూ తాడువాయి, ములుగు, మేడారం ఈ ప్రాంతాల్లో ఉండే అడవుల్లో అరుదైన వృక్షాలు కొన్ని వేల సంఖ్యలో ఉంటాయి. అవి ఇంకా ఎక్కడా కూడా కనిపించని వృక్షాలు. అలాంటి వృక్షాలు ఇప్పుడు ఈ టోర్నడో సుడిగాలి బీభత్సానికి పూర్తిగా నేలమట్టమైపోయిన పరిస్థితి ఇప్పుడు అక్కడ అందరినీ కూడా ఆలోచించేలా చేస్తోంది. అసలు ఈ సుడిగాలి బీభత్సం ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. ఈసారి ఈ స్థాయిలో జరగడానికి కారణం ఏంటి? 50,000 చెట్లు నేలమట్టమైపోవడం, అడవి అసలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం, 50,000 చెట్లు పడిపోవడం అంటే అదొక మైదానంలా మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. TV9 screen పైన డ్రోన్ విజువల్స్ మనం చూస్తున్నాము. అడవి లోపల ఎలాంటి పరిస్థితి ఉందో మనకు కనిపిస్తోంది. అడవి లోపలే కాదు, ఆ అడవి మధ్యలో ఉన్న రోడ్డు పైన కూడా పెద్ద పెద్ద వృక్షాలు నేల రాలిపోయి అక్కడి నుంచి ప్రయాణాలు సాగించలేని పరిస్థితి కనిపిస్తోంది. సుడిగాలి బీభత్సంతో స్థానికులు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తోంది. ములుగు జిల్లా అడవులు చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి సుడిగాలి బీభత్సాన్ని చూడలేదు అని చెప్తున్నారు మేడారం, తాడువాయి అక్కడ ఉండే స్థానికులు. అసలు ఈ సుడిగాలి రావడానికి కారణం ఏంటి? ఇలాంటి టోర్నడోలు ఫారెన్లో చూస్తూ ఉంటాము, కానీ తెలంగాణలో అది కూడా ఈ మేడారం అడవుల్లో రావడానికి కారణం ఏంటి? 50,000 వృక్షాలు నేలకు రీపోవడం అంటే ఉట్టి మాటలు కాదు. సో దీనిపైన ఖచ్చితంగా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు మంత్రి సీతక్క కూడా, పర్యావరణవేత్తలు కూడా.